అందరికి నమస్కారం అండి. నేను Kaala Rudrudu A I film director Eeswar Tej అని. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, నా తర్వాత ప్రాజెక్ట్ వచ్చేసరికి రాయలసీమలో ఉయ్యాలవాడి నరసింహారెడ్డి కంటే నలభై సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి వీరమరణం పొందాడు. కానీ ఆ స్టోరీ ఎవరికి తెలియదు. మరుగున పడిపోయిన ఒక ఒక గొప్ప యోధుడి గురించి మా స్టోరీ అన్నమాట. ఆయన పేరు ముతుకూరి గౌడప్ప యాదవ్. ఆయన స్టోరీ నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, కొంతవరకు తెలిసి ఉండిద్ది, అంతగా తెలియదు. అలాంటి గొప్ప వ్యక్తి గురించి మేము బయటికి తీసుకొస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దానికి మీ సహాయ సహాయాలు కూడా కావాలి. ఈ సినిమా చాలా గొప్ప విజయం సాధించబోతుంది. ఎంతోమందికి గర్వకారణం కాబోతుంది ఈ సినిమా. మన జాతి గర్వకారణం ఇది. అందరూ సపోర్ట్ చేయాలి అని కోరుతున్నాం. ధన్యవాదాలు. నమస్తే.